నా పాటికి నేనేదో పనిలో ఉన్నాను. ఎప్పుడూ లేనిది మా ఇంటి ముందున్న షెడ్లో గూడు కట్టుకున్న టోపీ పిట్టలు ఏ రకంగా గోల గోల చేస్తున్నాయంటే, ఏమైంది వీటికి, ఎందుకు ఇలా అరుస్తున్నాయని బయటికి వెళ్ళి చూశాను అంతే. అక్కడ నల్లగా చుట్టాలు చుట్టాలు వేసుకొని దాని బుడ్డి పిల్లని అమాంతం మింగేసింది అంతే. దాన్ని చూసేసరికి అసలు నా గుండె ఆగినంత పనయ్యింది. ఆ పిట్టని మింగేసి అది మా పెరట్లోకి దూరింది. ఎటెళ్ళిందా అని నేను చూస్తుంటే అది చెట్టు దగ్గరుండి దాని తలను అటు ఇటు తిప్పుతూ ఒక్కసారిగా నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది. దెబ్బకి భయపడిపోయి గట్టిగా అరిచేశాను. ఫస్ట్ టైం నేను దాన్ని అంత దగ్గరగా చూడడం. అసలు అది ఎంత పొడవుగా లావుగా ఉందంటే దాని బోటం కిందున్న పార్ట్ అంతా ఎల్లో కలర్ లో ఉంది, పైనేమో అంత షైన్ అవుతూ ఉంది. వీళ్ళేమో వచ్చి చూసి ఏం కాదులే అదే వెళ్ళిపోతుంది అంటున్నారు. ఓరి నాయను, ఏంటి వీళ్ళు ఇలా చెప్తున్నారు? అవును, కేరళలో పాముని చంపకూడదు, చంపితే పెద్ద కేసు అవుతుంది అని చెప్పారు. అలా అని చెప్పి దీని చేత కరిపించుకోవాలా? ఇది మరీ బాగుంది. కర్ర విరగకూడదు, పాము చావకూడదు అంటే ఎలా? ఇది మనల్ని ఏదైనా చేస్తే దీని మీద కేసులు ఉండవు, అదే మనం ఏదైనా చేస్తే జైల్లో ఉంటామంట. మంచి మంచి కట్టుబాట్లు.